ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం గురించి ఇంకొకరు చెప్పాల్సిన పని లేదు అంటుంటారు. ఎందుకంటే తన గురించి తానే చెప్పుకుంటారు, అది ఆయనకు అలవాటు. ఈ మధ్య టీడీపీ టీడీపీకి వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ ప్రచార మాధ్యమాలు పుట్టుకొచ్చాయి. అంతవరకు కూడా చంద్రబాబును ఆహా ఓహో అంటూ ఆకాశమే హద్దుగా పొగడ్తలు, ఆ వాటికి ఆయన బాగా అలవాటు పడ్డారు. అందుకే ప్రతి ఘనత తనకే దక్కాలని ఇతరుల ఘనతను కూడా తన అకౌంట్లోనే వేసుకుంటారు. అది ఆయనకి అలవాటు అనేటటువంటి విధంగా అనుకుంటారు. అంతిమంగా ప్రజల జీవన ప్రమాణాలే పాలకుల సమర్థతను నిర్దేశిస్తాయి అన్నటువంటిది వాస్తవం. ఇప్పుడు తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ జీఎస్టీ గణాంకాలను విడుదల చేసింది. ఇందులో ఏపీకి తిరోగమనం వైపు పయనిస్తుండడం పాలకుల అసమర్థతకు ప్రతిబింబం అనేటటువంటి విమర్శ వెల్లువెత్తుతుంది. మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఐదు పాయింట్ ఒక శాతం వృద్ధి కనిపిస్తుంటే ఏపీలో మాత్రం వచ్చేసరికి ఐదు పాయింట్ మూడు నాలుగు శాతం తగ్గుదల కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ అంటే ఆర్థిక సంవత్సరం మొదలుకొని డిసెంబర్ వరకు తొమ్మిది నెలల కాలానికి అంతకుముందు ఆర్థిక ఏడాదితో పోలిస్తే జీఎస్టీ ఆదాయము ఏపీకి పదిహేడు వందల ఎనభై ఐదు కోట్లు పడిపోవడం అన్నటువంటిది గమనార్హం. మరి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది నెలల్లో ముప్పై మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల ఆదాయం వచ్చింది. మరి ఈ ఏడాది ముప్పై ఒకటి ఐదు వందల ఎనభై ఆరు కోట్ల ఆదాయమే వచ్చింది. అంటే ఏడాదిలో ఐదు పాయింట్ మూడు నాలుగు శాతం తగ్గుదల కనిపించడం గమనార్హమే. అంటే ఏపీలో ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది. అంటే ఎందుకు తగ్గింది? ఆదాయం, ప్రజల ఆదాయం పడిపోయింది, కొనుగోలు కూడా తగ్గిపోయింది అని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. తద్వారా జీఎస్టీలో ఆదాయం తగ్గుదల కనిపిస్తుంది అంటున్నారు. మరోవైపు తాను సంపద సృష్టికర్తనంటూ చంద్రబాబు గారు ఉపన్యాసాలు దంచుతారు. ఆచరణలో చూస్తే మాత్రం వాస్తవాలు ఆందోళనకరంగా ఉన్నాయి. మరోవైపు దేశవ్యాప్తంగా జీఎస్టీ ఆదాయం ఆరు పాయింట్ ఎనిమిది శాతం పెరగడం విశేషము. చంద్రబాబు సర్కారులో సర్కారులో సర్కారు మాటల్లో చెప్పినంతగా చేతల్లో లేదు. ప్రజలు కొనుగోలు శక్తి పెరగాలంటే వారి ఆదాయం పెంచగలగాలి. మరీ ముఖ్యంగా సామాన్య ప్రజానీకం డబ్బు చేతుల్లో డబ్బులు లేవు. మరి డబ్బు తిరగాలంటే ఆటోమేటిక్గా జీఎస్టీ ఆదాయం అమాంతం పెరగాలి. ఎందుకో కానీ ప్రజల ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. చంద్రబాబు సర్కారు సీరియస్గా దీనిపైన దృష్టి సారించాలి, పెట్టాలి. ప్రజల ఆర్థిక శక్తిపై సర్వేలు చేయించాలి. క్షేత్రస్థాయిలో కూడా వాస్తవాలేంటో తెలుసుకొని ప్రజల సంపద సృష్టిపైన చంద్రబాబు కసరత్తు చేయాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పాలి. నమస్తే.